డ్రైవింగ్ చేస్తాను సార్.
ఏం చేస్తున్నావు ఇప్పుడు? ఏంటి పొజిషన్? పార్లమెంట్
తరు తరు ఇట్లా.
జోహార్ పరిటాల రవణ, జోహార్ పరిటాల రవణ. నిన్ను జీవితాన్ని ఎన్ని నడుపుతారా?
మాది గ్రనైట్ ఎక్స్పోర్ట్ వెళ్ళేది. ఈ మధ్య తగ్గింది. మామూలు జపాన్ అంతా వెళ్ళేది అనమాట. పక్కనే ఉంటుంది. ఈ ఊరు చుట్టూ దొరుకుతాయి. మాన్యుమెంటల్ వెళ్తాయి.
కొంచెం బ్యాక్ సైడ్ అన్న అన్న.
గ్రే నాసా గ్రే అంటారు. నాసా అంటారు.
రాత్రి కూడా మాకు లైన్ తగలలేదు. షూర్ షూర్, నేను మాట్లాడతా, హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడతా. రాత్రి మా మొబైల్ కనెక్ట్, నేనేం ఛాన్సేపు అరుస్తానే ఉన్నా. ఇద్దరం మాట్లాడతాం.
ఈ మధ్య మన ఈ ఏరియాలో స్టార్ట్ అయింది.
సునీతక్క చూడు, మన మన ఇంటికి వచ్చారు చూడు సునీతక్క. నేను అటు వస్తున్నా, నేను అటు వస్తాను. మా ఇంటికి స్వాగతం రండి. మా ఇంటికి స్వాగతం. మా ఇంటికి స్వాగతం.
సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా లోకేష్ గారు అన్యాయం చేశారు. సూపర్ సిక్స్ జరుగుతున్న కార్యక్రమం దాదాపు సంవత్సరం నాలుగు నెలలు అయింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. పెన్షన్ ఇవ్వటం కానీ, ప్రజలకి ఇచ్చిన మాట ప్రకారం గ్యాస్ మహిళలకు కానీ మూడు సిలిండర్లు, అదేవిధంగా తల్లికి వందనం ద్వారా ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా పిల్లలు చదువుకుంటున్నారు, రైతులకు డబ్బులు ఇవ్వటం కానీ, అన్నా క్యాంటీన్లు గతంలో మనం షాపింగ్ అన్నా క్యాంటీన్లు పనిచేయని వర్గాలు వాటిని వాటిని ఓపెన్ చేయడం కానీ, అదేవిధంగా చదువుకున్న యువకులందరూ కూడా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వటం కానీ, ఈ ప్రాంతంలో ముఖ్యంగా విద్యుత్ సంబంధించింది రాయలసీమ ప్రాంతంలో సోలార్ కానీ విండ్ కానీ వీటన్నిటిని కూడా చాలా పెద్ద ఎత్తున గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏడు ఏడు మెగావాట్ల పైన ఏడు వేల మెగావాట్ల పైన మనం ఇక్కడ స్థాపించాం. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దాన్ని నిర్వీర్యం చేసి ఇక్కడ ఉన్న వ్యాపారస్తులందరినీ తరిమి కొట్టారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వ్యాపారస్తులందరినీ పిలిచి ఈ ప్రాంతంలో ప్లాంట్లు పెట్టండి, ఈ ప్రాంతంలో మేము సపోర్ట్ చేస్తాం, ఈ ప్రాంతంలో చదువుకున్న యువతకు అందరికి ఉద్యోగ అవకాశాలు కలిగించండి అనే ఉద్దేశంతో అన్ని పునర్నిర్మాణం చేసి అన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం మూడు నెలల్లోనే చేయడం జరిగింది. ఈ సభ ద్వారా అనంతపురం గడ్డ మీద నుంచి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ సంవత్సరం మూడు నెలల్లో మేము ఏం చేశాము, ఒక పక్కన సంక్షేమం, మరో పక్కన అభివృద్ధి, రోడ్లు వేయటం కానీ ఇట్లాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో కుటుంబ ప్రభుత్వం ఇక్కడ మీటింగ్ పెట్టింది. దానిలో భాగంగా ఇక్కడ ఇవాళ ఈ ధర్మవరం కాన్స్టిట్యూన్సీలో అందరం కలిసి కుటుంబ నాయకులు అందరూ కూడా కలిసి ఇక్కడ ప్రజల్లో వచ్చి మన కార్యకర్తలతో మాట్లాడి ఇక్కడ ఉన్న సమస్యలు కూడా మాట్లాడుకోవడానికి.
సూపర్ సిక్స్ అనే కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయకులందరూ వస్తున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ దేశంలో ఎన్ని రాజకీయ పార్టీలున్నా, ఎన్ని ప్రభుత్వాలు తయారైనా, ఇక్కడ కూటమి ప్రభుత్వం, మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం తీసుకున్న నిర్ణయాలు, త్వరతన ఇచ్చిన హామీలన్నింటినీ కూడా త్వర త్వరగా ఇంత తక్కువ కాలంలో దానిని ఇంప్లిమెంట్ చేయడము, ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ఈరోజు ప్రభుత్వం వెళ్తున్న పద్ధతిని మాకు ఈ రాష్ట్రంలో జరిగిన ఏవైతే ఇంప్లిమెంటేషన్స్ ఉన్నాయో అన్ని పథకాలు అవన్నిటిని సక్సెస్ మీట్ గా దీన్ని కూడా మనం భావించుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా అనంతపురం జిల్లాలో కూటమి ప్రభుత్వం అందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేకుంటే బీజేపీ శ్రేణులందరూ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా అనంతపురాన్ని ఈరోజు ఒక వేదికగా చేసుకున్నందుకు మేమంతా కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాము. కూటమి ప్రభుత్వంకి గెలుపు కోసం అని చెప్పి అనంతపురం జిల్లాలో ఉన్న మూడు పార్టీల కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, పూర్తి స్థాయిలో కృషి చేసి ఆ మార్పుని సాధించుకోవడానికి కూడా వారంతా కృషి చేయడం జరిగింది. సో మా కృషికి తగ్గట్టుగా ఆ పండుగ వాతావరణాన్ని మా ఊర్లోకి తీసుకురావడము, ఆ సక్సెస్ ని మాతో పాటు కలిసి పంచుకోవడానికి కూడా మేమంతా హర్షం వ్యక్తం చేస్తూ, జిల్లాలో, రాష్ట్రంలో నలుమూలల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలందరూ కూడా, మద్దతుదారులందరూ కూడా ఈ సభకు విచ్చేసి సభని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాం.